ఈరోజు మన వీడియోలో గోధుమ rava upma ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ అండి. జస్ట్ 10 మినిట్స్లోనే తయారైపోతుంది. ఎవరైనా ఈజీగా చేయొచ్చు. Step by step process follow అయ్యారనుకో ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది. ఈవినింగ్ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి దీనికి, 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయినాక కొన్ని పల్లీలు వేసుకోండి, లేకపోతే అంటే వేరుశనగపప్పు అండి, కొన్ని టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. ఇవి రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలండి. అంటే వేరుశనగపప్పు బాగా ఫ్రై అయితేనే ఉప్మాలో టేస్ట్గా ఉంటుందండి. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి తినేవాళ్ళు ఉంటే. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఆనియన్ మరియు ఒక పచ్చిమిరపకాయ అండి, చిన్న సైజ్ ఆనియన్ చాలండి. బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. ఫ్రెష్ కరివేపాకు శుభ్రం కడిగి వేసుకుందాము. ఇది కూడా బాగా క్రిస్పీగా రావాలండి. ఇప్పుడు ఇందులోకి చిన్న సైజ్ టమాటా అండి, ఒకటి చాలు. చిన్న సైజ్ టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. బాగా మగ్గించుకోవాలండి. టమాటా వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకోండి. అప్పుడు టమాటా అనేది సాఫ్ట్గా అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు టమాటా అనేది సాఫ్ట్గా మగ్గింది కదా. మగ్గకపోతే టమాటా అనేది స్మాష్ చేసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో, ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామంటే ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసుల వాటర్ అండి. ఇప్పుడు నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల రవ్వ వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు మీరు పొడి పొడిగా రావాలనుకున్నప్పుడు 1.5 గ్లాస్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. లేదు మాకు కొంచెం మెత్తగా కావాలనుకుంటే 2 గ్లాసెస్ ఫుల్గా పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని వాటర్ బాగా మరిగించుకుందాము. ఇప్పుడు వాటర్ మరుగుతుండగా స్టవ్ సిమ్లో పెట్టుకొని రవ్వని తిప్పుతూ వేసుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ వేసుకుంటూ ఉండాలండి, అప్పుడే ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడండి, బాగా తిప్పుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుందామండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు తిప్పుకుందామండి. చూడండి, ఇప్పుడు ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. చూడండి, ఒక చుక్క వాటర్ కూడా లేకుండా చాలా స్మూత్గా అయిపోయిందండి. ఇప్పుడు నేను చెప్పిన కొలత ప్రకారం తీసుకుంటే ఉప్మా ఈజీగా ఉడికిపోతుందండి. గోధుమ రవ్వ అనేది కొందరికి ఉడకకుండా ఉంటుంది కదండి, నూక నూక తగులుతుంది. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారం తీసుకున్నారంటే ఉప్మా అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. అంతే అండి. చూడండి, కొంచెం కూడా వాటర్ లేవు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ అయిన గోధుమ rava upma రెడీ అండి. మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ ఏం లేనప్పుడు 10 మినిట్స్లో చేయొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.